కూర్చోవాలి.
Just give your feedback on the English spoken English class of us. So just give your feedback.
చెప్పండి అమ్మా, మీకు ఎట్లా అనిపిస్తుంది? ఏమైనా లోపాలు ఉన్నాయా?
కొద్ది సర్దుబాటు ఏంటంటే, వీళ్ళు మార్నింగ్ అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు సార్ అంటే, ఆల్టర్నేటివ్ ఓ రోజు స్పోకెన్ ఇంగ్లీష్, ఓ రోజు ఏమో చెప్తూ ఉన్నారు. ఆ విధంగా కాకుండా మాకు కంటిన్యూగా ఒకటే కావాలని ఈ రోజే చెప్పారు సార్.
సాఫ్ట్ స్కిల్స్ ఏమున్నాయి?
వచ్చేసి ఇంటర్పర్సనల్ స్కిల్స్, ఇంటర్వ్యూ స్కిల్స్.
అంటే అంత ఈజీగా మాట్లాడాలి. తర్వాత మీరు ఏం చేయాలా? యూట్యూబ్లలో ఇంగ్లీష్ న్యూస్, మీ దగ్గర ఇంగ్లీష్ న్యూస్ వినాలి. ఒక మూడు నాలుగు నెలలు కంటిన్యూస్గా ఇంగ్లీష్ న్యూస్ వింటే, ఆ డిబేట్స్ వింటే ఆటోమేటిక్గా మీకు కూడా మాట్లాడడానికి వస్తుంది. పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు ఇంగ్లీష్ మాట్లాడటం అనేది. దాని పెద్ద చదువు అక్కర్లేదు, ఎంఎస్సీలు పీజీ చేయాల్సిన పని లేదు. మీరు ఎక్కడైనా టూరిస్ట్ ప్లేసెస్కి పోతే అక్కడ ఏం చదువురాని చిన్న పిల్లోడు కూడా ఇంగ్లీష్లో టూరిస్టులతోటి మాట్లాడి వాళ్ళ హిస్- ఆ- ఆ ఏరియా హిస్టరీ అవన్నీ చెప్తారు. ఎట్లా వచ్చింది వాళ్ళకు? వినికిడి ద్వారా ప్రాక్టీస్లో మెల్లగా మెల్లగా స్టార్ట్ చేస్తే ఒక one year two years perfect అవుతుంది. కాబట్టి మీరు కూడా స్టార్ట్ చేయండి. మీ ఇంట్లో పిల్లలు ఉంటే పిల్లలు, లేకపోతే ఇంకెవరున్నా, లేదా మీకు మీరే మీరు.
వాళ్ళకి భయం తీసుకొని మరి వాళ్ళతోనే చేయించారు. అండ్ వాలంటరీగా వాళ్ళే వచ్చారు sir. It was good thing. వాళ్ళ ఇంట్రెస్ట్ అనేది ఈజీ కనిపిస్తుంది మాకు.
వన్ మంత్ ఇంప్రూవ్మెంట్ ఉందా? ఇంట్లో మాట్లాడుతున్నారా? Spoken English, soft skills. మీరు మీ ట్రైనింగ్ తీసుకుంటూనే మధ్యలో ఇది కూడా తీసుకుంటే రేపు మీ మార్కెటింగ్ ఉపయోగపడుతుంది. ఏదైనా ఫోన్ చేసి ఒకటన్నా మాట్లాడాలి, లేదు ఆన్లైన్లో మీరు ఎవరైనా ఆర్డర్కి వస్తారు, అప్పుడు మీరు గొప్ప ఇంగ్లీష్ మాట్లాడాల్సిన పనిలే. అవతల వాళ్ళకి అర్థమయ్యే ఇంగ్లీష్ మాట్లాడే కరెక్ట్గా మీరు ట్రైనింగ్ అయితే సరిపోతుంది. మీరేం రేపు పోయి పిల్లలకు పాఠాలు చెప్పేది లేదు, అట్లా లేదు. ఓన్లీ మీ మీ వ్యవహారంలో మీకు మాట్లాడడానికి వస్తే సరిపోతుంది. రేపు మీ పిల్లలతో బయట ఎక్కడైనా వేరే స్టేట్లకు పోతారు, షాప్లకు పోతారు, హోటల్కి పోతారు. అప్పుడు వాళ్ళు అడిగినప్పుడు మీరు ప్రశ్న సమాధానం చెప్పినట్టుగా ఉంటే సరిపోతుంది. ఏం లేదు, భయం అనేది పక్కన పెట్టి ప్రాక్టీస్ చేయండి. Practice makes man perfect. కాబట్టి లోపలికి.
టూరిస్ట్ ప్లేస్లకు ఎక్కడ పోయినా చిన్న చిన్న పిల్లలు కూడా ఇంగ్లీష్ మాట్లాడతారు. టూరిస్ట్ గైడ్ ఎందుకు? వాళ్ళకేం స్కూల్కి పోలేదు, నేర్చుకోలేదు ఇంగ్లీష్. కానీ వాళ్ళు టూరిస్టులు వస్తే వాళ్ళు మాట్లాడే మాటలు, తర్వాత వాళ్ళ గైడ్స్ చెప్పేది వినుకుంటూ వినుకుంటూ ఆ వినికిడి ద్వారా వాళ్ళు మాట్లాడుతూ నేర్చుకుంటారు. కాబట్టి ఇదేం బ్రహ్మ విద్య కాదు, కేవలం నెల రెండు నెలల్లో వస్తుంది. ఈ లోపల మీరు ఏం చేస్తారంటే తెలుగు వార్తలు చూసే బదులు మీ ఇంటికి వెళ్ళి ఇంగ్లీష్ వార్తలు చూడండి. వాళ్ళు డిబేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు డిబేట్ అని పక్కన పెట్టి ఆడ ఇంగ్లీష్ మాట్లాడి వింటూ ఉంటే వింటుంటే మీ మైండ్లో రిజిస్టర్ అయిపోతుంది. అదే మీరు మాట్లాడే ప్రయత్నం. ఈ రిటర్న్ స్కిల్స్ కూడా చూపిస్తారు.
కాదు సార్, రెజ్యూమే ఎడిటింగ్ అనేది ఎందుకంటే ఫర్దర్గా వాళ్ళకి.
రెజ్యూమే మొత్తం మీరే నేర్చుకోరు. దాన్ని బేస్ చేసుకొని మీరు నెక్స్ట్ లెవెల్కి మీరు వెళ్ళాలి, మీకు మీరే. అట్లా
హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ఈ యొక్క ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ మూడు నాలుగు అంటే నాలుగు గ్రూప్ స్టార్ట్ అయ్యి ఫస్ట్
మళ్ళీ అక్కడనే జస్ట్ ఫ్రంట్ రోజు
అక్కడే ఫ్రంట్ అంటే మీకు గ్రూప్ వైజ్ కూర్చోబెట్టాం కాబట్టి అదేవిధంగా రండి లైన్ గారు.
Thank you thank you. మిగతా ఎక్కడ పోయి చేస్తే
కూర్చోండి.
మనం చేసి పని చేయండి, నెక్స్ట్ ఏంటి?
తొందరగా ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా రావాలమ్మా.
బాబు
మళ్ళీ ముందుకు.
బ్యాచెస్ అయిపోయినాయి, ఈ third batch. So third batch కూడా దిగ్విజయంగా కొనసాగుతూ ఉంది. మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద ఇంత పర్ఫెక్ట్గా జరుగుతున్న ట్రైనింగ్ సెంటర్ సెట్విన్కి సంబంధించి లేదు. వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. మిగతా దగ్గర పది మంది ఇరవై మంది కూడా ట్రైనింగ్ సెంటర్కి రావట్లేదు, కానీ ఇక్కడ మనకు వందల మంది వస్తూ ఉన్నారు, ఇంకా మిగిలిపోతూ ఉంది. మా ఎప్పటికప్పుడు కొత్త కోర్సులు ఏమి ఇవ్వచ్చు మన వాళ్ళకి, ఇక్కడ ఉన్న మహిళలకు అని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం. అలాగే మీకు ఉపాధి ఎట్లా కల్పించాలా అనేది కూడా ఒక ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇప్పుడు స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ కూడా మనోళ్ళే అడిగిండ్రు, ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు మాకు స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ కూడా ఉంటే బాగుంటుంది అంటే ఇన్ఫోసిస్ వాళ్ళతోటి మాట్లాడి అది కూడా ఏర్పాటు చేయిస్తూ ఉన్నాం. అది స్టార్ట్ అయింది. మీరు అందరు ఉన్నారా స్పోకెన్ ఇంగ్లీష్లో? ఎంతమంది?
Very good. అందరూ కూడా ఆ అవకాశాన్ని వాడుకోండి. తర్వాత ఇంకేమైనా కోర్సెస్ మనకు కావాలి అంటే అది కూడా చేస్తాం. రాబోయే రోజుల్లో ఇక్కడ స్పేస్ సరిపోవట్లేదు కాబట్టి పైన కూడా ఇంకో ఫ్లోర్ వేద్దామని చెప్పి ప్లాన్ చేసుకుంటా ఉన్నాం. సో అదైతే ఇంకా చాలామంది మహిళలు మనం అకామిడేట్ చేయొచ్చు. దీంతో పాటు వీరన్నపేట ప్రాంతం నుంచి ఎవరైనా వచ్చిండ్రా? అక్కడ కూడా ఒక ట్రైనింగ్ సెంటర్ని ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. రాబోయే వారం పది రోజులు అక్కడ శంకుస్థాపన చేసి ఇట్లాంటిది అక్కడ ఒక ట్రైనింగ్ సెంటర్ పెడితే ఆ ప్రాంతంలో ఉన్న మహిళలందరూ రైల్వే ట్రాక్ అవతల వైపు ఉన్న వాళ్ళు అక్కడ ట్రైనింగ్ తీసుకుంటారు. అన్ని విధాలుగా ఉన్న దాంట్లో మీకు బెస్ట్ ఫెసిలిటీస్ ఇవ్వడానికి మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఉన్నాము. చిన్న చిన్న పొరపాట్లు అక్కడిక్కడ ఉంటాయి, అది సహజమే. వాటన్నిటిని కూడా తట్టుకొని నిలబడి మీరు ట్రైనింగ్ పూర్తి చేసుకొని బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. అంతేకాకుండా ఎంఎస్సి చేసిన వాళ్ళు సైన్స్ సబ్జెక్ట్స్ ఎవరైనా ఉన్నారా? ఎందుకు రెండు. ఓకే. బీఎస్సీ సైన్స్ చేసిన వాళ్ళు ఉన్నారా? మ్యాథ్స్ సైన్స్ అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, జువాలజీ, కెమిస్ట్రీ ఉన్నారా? Very good. I have. మేము ఈరోజు ఒక కొత్తది డిజైన్ చేస్తూ ఉన్నాం. నా ఆలోచననే సెట్విన్లో కూడా దాన్ని ఒప్పిస్తా. రాబోయే రోజుల్లో ప్రతి టీచర్ కూడా డిజిటల్ బోర్డును వాడతారు. చూసిండ్రా డిజిటల్ బోర్డు మన దగ్గర ఒకటి ఉంది కదా, దాని మీద కొంతమంది ట్రైనింగ్ అయింది. సో రాబోయే రోజులలో ఆ డిజిటల్ బోర్డు తోటే వీళ్ళు టీచర్లు పాఠాలు చెప్తారు. మీరు ఆ డిజిటల్ బోర్డు ట్రైనింగ్ అయ్యి ఎట్లా పాఠాలు చెప్పాలి అని చెప్పి మీకు ఎంఎస్సి, బీఎస్సీ సైన్స్ సబ్జెక్ట్స్ మిగతా నేర్చుకుంటే బ్యాంకు నుంచి లోన్ తీసుకుని ఆ డిజిటల్ బోర్డును ఇంట్లో పెట్టుకొని మీరు ఆన్లైన్లో ట్యూషన్స్ కూడా చెప్పుకోవచ్చు. దానికి సంబంధించిన కంటెంట్ అవన్నీ కూడా దాంట్లో ఉంటాయి. లేదు కొన్ని కంపెనీలు ఆ కంటెంట్ని ఇస్తాయి, వాటిని తీసుకొని వాళ్ళతో టైఅప్ కావచ్చు, మీ సొంతంగా కావచ్చు, మీరు మీకు తెలిసిన వాళ్ళందరిలో ఆన్లైన్ కోచింగ్ క్లాసులు పెట్టొచ్చు, చెప్పొచ్చు. లేదు మీ ఇంట్లో ఒక రూమ్ ఉంటే అక్కడనే అందరు పిల్లల్ని పిలుచుకొని అక్కడ కూడా ఆ పిల్లలకు పాఠాలు చెప్పొచ్చు. ఖచ్చితంగా చుట్టుముట్టు ఉన్న పిల్లలందరూ కూడా వచ్చి చదువు నేర్చుకుంటారు. అంతేకాదు ప్రభుత్వం తరఫు నుంచి కూడా ఈ కమ్యూనిటీ హాల్స్లో, లైబ్రరీలో డిజిటల్ లెర్నింగ్ సెంటర్స్ ప్రారంభం చేయబోతా ఉన్నాం. మహబూబ్నగర్ పట్టణంలో దాదాపుగా ఇరవై ఐదు డిజిటల్ లెర్నింగ్ సెంటర్స్ ఈ సంవత్సరం ప్రారంభం చేయాలని చెప్పి ప్లాన్ చేస్తూ ఉన్నాం. సో దాంట్లో కూడా మీరు ట్రైనింగ్ అయి ఉంటే మన సెలక్షన్లో మీరు వస్తే ఇక్కడనే మీకు ఆ ట్రైనింగ్ సెంటర్లో కూడా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. పన్నెండు వేల నుంచి పదిహేను వేల శాలరీ ఉంటుంది. అది కూడా కేవలం మూడు గంటలు ఈవినింగ్ టైం చెప్పాలా, దాని తర్వాత ఇంటికి వెళ్ళిపోవచ్చు. సో ఇట్లా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇంకా కొంతమంది డ్రోన్ ఎగరేసేది కూడా డ్రోన్ పైలట్లు అంటారు. గ్రామాలలో ఇప్పుడు డ్రోన్ పైలట్లు అంటే పిచికారీ, ఎరువులు పిచికారీ చేసేది అవన్నీ కూడా డ్రోన్ ద్వారా చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా ఇప్పుడు ట్రైనింగ్ పొందుతూ ఉన్నారు మహిళలందరూ.
సో ఇట్లా చాలా రకాలుగా కోర్సెస్ ఉన్నాయి ఈ రోజుల్లో. వాటన్నిటిని మీకు ఏ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉందో ఆ ఫీల్డ్లో మీరు కోచింగ్ ట్రైనింగ్ తీసుకుంటే ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాని ద్వారా ఎంప్లాయ్మెంట్ పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏ కోర్స్ చేసినా సిన్సియర్గా చేయండి. ఎందుకంటే మీరు టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు, ఇక్కడ కూడా మేము ఖర్చు పెడతా ఉన్నాం. కాబట్టి మీరు సిన్సియర్గా ట్రైనింగ్ చేసుకుంటే అది మీ జీవితంలో ఉపయోగపడాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. కాబట్టి మీ అందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్. మన మహబూబ్ నగర్ ఫస్ట్ ఉండాలి అన్నిట్లో అని చెప్పి ఈ కార్యక్రమం చేసుకున్నాం. మన మహబూబ్ నగర్ ఏముండాలి ఫస్ట్? మహబూబ్ నగర్, మహబూబ్ నగర్. ఇప్పుడు మనకు మూడు ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చినాయి. ఈ పిల్లలు తెలుసా వచ్చినాయని? ఎంతమందికి తెలుసు? మన మన మహబూబ్ నగర్ పట్టణంలో ఈ వన్ ఇయర్లో మూడు ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకొచ్చినాం. రాబోయే ఐదారు సంవత్సరాల్లో మూడు నాలుగు వేల మంది ఇంజనీరింగ్ పిల్లలు మన మహబూబ్ నగర్ పిల్లలు అవుతారు. ఒకటి కాదు, రెండు కాదు. గతంలో ఎప్పుడు కూడా జరగలే. పట్టుబట్టి విద్యతోటే మహబూబ్ నగర్ ముందుకు పోతుంది, మొదటి రంగ మొదటి స్థానంలో ఉంటుంది అని చెప్పి మొదలు మన యూనివర్సిటీలో engineering college, law college sanction చేయించినాం. తర్వాత ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ట్రిపుల్ IT బాసరలో ఉండే, ఎంతమందికి తెలుసు ట్రిపుల్ IT Basara? దాన్ని మనం ఇప్పుడు మహబూబ్ నగర్ తీసుకొచ్చినాం. ఈ సంవత్సరం క్లాసులు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి క్లాసులు మొదలైతాయి. మన మహబూబ్ నగర్ పిల్లలు కూడా కొంతమంది బాసరకు పోయి ఇబ్బంది పడ్డారు. అంటే తెలివైన పిల్లలందరూ కూడా మన మహబూబ్ నగర్లోనే ట్రిపుల్ IT, మా జిల్లా పిల్లలందరూ కూడా ట్రిపుల్ ఐటీలో చదువుకోవచ్చు, ఇంజనీరింగ్ చేయొచ్చు. దాని తర్వాత మన మైనారిటీ పిల్లల మహిళల కోసం పిల్లల కోసం ఇక్కడ ధర్మాపూర్ దగ్గర జీకే ఇంజనీరింగ్ కాలేజ్ అని చెప్పి మొన్ననే ఒకటి శాంక్షన్ చేయించినాం. ఎంతమందికి తెలుసు అది? జీకే ఇంజనీరింగ్ కాలేజ్ అని ఇప్పుడే శాంక్షన్ అయింది. దాంట్లో అడ్మిషన్స్ జరుగుతూ ఉన్నాయి. అతి తక్కువ ఫీజు తోటి మన పిల్లలు అక్కడ ఇంజనీరింగ్ నేర్చుకోవచ్చు. ఇట్లా మూడు ఇంజనీరింగ్ కాలేజీలు ఈ ఒక్క సంవత్సరంలో తీసుకురావడం జరిగింది. ఇది మొత్తం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా జరగలే. అది మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోటి ఇక్కడ మనం సాధించుకున్నాం. దానివల్ల ఇంకా కాలేజీలలో అనేక skill development centres, training centres ఇవన్నీ కూడా పెట్టబోతా ఉన్నాం. మహబూబ్ నగర్ అంటే చదువు, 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 అంతకు మించి వేరే వినబడకూడదు. ట్రైనింగ్, స్కిల్ డెవలప్మెంట్, చదువు, ఎంప్లాయ్మెంటు, ఈ పంచాయతీలు, కొట్లాటలు ఇవన్నీ మర్చిపోవాలి. అందుకే మీరు దా అటువంటి కార్యక్రమాలకు మీరు అందరూ కూడా మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తున్నారు. మీరు మీ ఇండ్లను వదిలి కొంతమంది తల్లులను, అత్తలను, అక్కలను, చెల్లెలను ఒప్పించుకొని, భర్తలను ఒప్పించుకొని ముందుకొచ్చి ఈ కోర్సెస్ అన్ని చేస్తున్నందుకు మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎగ్జామ్లో మీరు అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ మీరు పాస్ కావాలి, స్కిల్స్ నేర్చుకోవాలి.
అవకాశం ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ కాళ్ళ మీద మీరు నిలబడి ఏమైనా ఎంప్లాయ్మెంట్ షా మన బ్యూటీ కోర్సెస్లో కానీ టైలరింగ్లో కానీ మీరు మీ సొంత కాళ్ళ మీద నిలబడి ఇంకో నలుగురు మందికి ఉద్యోగాలు ఇస్తే ఇంక అంతకంటే సంతోషం మాకేం ఉండదు. Wish you all the best.